Welcome to Rakkasi Masti.
ఒక చెరువులో రెండు కొంగలు మరియు ఒక తాబేలు చాలా కాలం నుంచి మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అవి కలిసి చాలా సంతోషంగా జీవించేవి. కొంగలు తాబేలుకు ఆహారం తెచ్చేవి మరియు తాబేలు కూడా వాటికి ఆహారం తెచ్చేది. కానీ తాబేలు తనను తాను గొప్పగా చెప్పుకునేది. చూడండి ప్రియమైన మిత్రులారా, మీరేమో కేవలం ఎగరగలరు, కానీ నేను మాత్రం లోతైన నీళ్ళల్లోకి మునిగి అరుదైన చేపలను మీకోసం తీసుకురాగలను అంటూ తాబేలు పొగరుగా చెప్పేది. కరువు కారణంగా చెరువు ఎండిపోవడం ప్రారంభమైంది. అందరూ కొత్త స్థలాన్ని వెతుక్కోవాల్సి వచ్చింది. మేము మరొక చెరువుకు ఎగిరి వెళ్ళిపోతాం, నువ్వేం చేస్తావ్ అని కొంగలు తాబేలును అడిగాయి. అప్పుడు తాబేలు బాధగా, నాకు ఎగరడం రాదు కదా, నేను ఇక్కడే చస్తానేమో అని చెప్పింది. రెండో రోజు కొంగలు కొత్త చెరువును వెతుక్కొని వచ్చి, స్నేహితుడా, కొత్త చెరువు దొరికింది, రా, మేము నిన్ను తీసుకెళ్తాం అని అన్నాయి. ఎలా అని తాబేలు అడిగింది. మేము మా ముక్కులో ఒక కర్ర పట్టుకుంటాం, నువ్వు ఆ కర్రని నోటితో గట్టిగా పట్టుకోవచ్చు, అప్పుడు మేము ఎగరగలుగుతాం అని కొంగలు చెప్పాయి. తాబేలు కొమ్మను పట్టుకుంది. కొంగలు ఎగరడం ప్రారంభించాయి. వాళ్ళు కొత్త చెరువుకి దగ్గరలోకి వచ్చేశారు కూడా. తాబేలుకు గొప్పలు చెప్పుకోవడం అలవాటు. ఇప్పుడు కూడా అదే పని చేయాలని ప్రారంభించింది. నేనెంత ఎత్తుకు ఎగురుతున్నానో, నేనెంత గొప్పవాడినో అని చెప్పాలనుకుంది. అని నోరు తెరిచి మాట్లాడదాం అని అనుకునేలోపు తాబేలు కింద పడిపోయింది. అదృష్టవశాతం అది చెరువు దగ్గర ఉన్న మృదువైన ఇసుకపై పడింది. ఎలాంటి నష్టం కాలేదు. కొంగలు కూడా ఎగురుకుంటూ కిందకి దిగాయి. అప్పుడు తాబేలు, మాటలు సరైన సమయంలో సరైన విధంగా మాట్లాడాలి. పొగరుగా గొప్పలు చెప్పుకోవడం మనకి నష్టాన్ని కలగచేస్తుంది. వినయం మనకి గౌరవాన్ని తీసుకువస్తుంది అనే విషయం నాకు అర్థమయ్యింది.